ఆ దేవుని మాటలు ఒక స్త్రీ వింటుందంట అక్కడ. లూదియాను దైవ భక్తి గల. And a certain woman named Lydia, a seller of purple of the city of Thyatira, one that worshipped God, did hear. చెప్పిన వాక్యము తెలుసు, చెప్పిన వాక్యము నీవు నేను మనమందరము కూడా ఏం చేయాలంటండి? వినాలి. ఆ వాక్యము విన్నప్పుడు నీవు నేను కూడా సరిచేయబడతావు. వినటానికి నీకు ఓపిక లేదేమో, వినగల చెవులు నీకు లేవేమో, మందమం అయిపోయిండేమో, దేవునికి మాటలు చెప్పడానికి నీకు వినటానికి నీకు ఇష్టమో లేదేమో. ఇది నా ఏ పరిస్థితిలో ఉన్నా దైవ భక్తి గల ఒక స్త్రీ అంట అక్కడ ఉందంట. విని చెప్తున్న మాటని అంటే శ్రద్ధగా వింటుందంట. ప్రభు ఆమె హృదయము తెరిచెను గనుక.